ప్రకాశం జిల్లా మార్కాపురంలోని ఆర్టీసీ గ్యారేజ్ సమీపంలో ఉన్నటువంటి సన్ షైన్ అపార్ట్మెంట్లోని త్రీ బిహెచ్కే లగ్జరీ ఫ్లాట్లో five seater, two seater sofa cum bed, corner మరియు ఒక పవర్ రెక్లైనర్ అనేది చేయబోతా ఉన్నాం. హాల్ చూస్తా ఉన్నారు. హాల్లో T V unit, T V unit side ఉన్నటువంటి ఈ యొక్క వాల్ పేపర్ వేసినటువంటి ఈ యొక్క లాంగ్ వాల్లో మరియు ఇక్కడ కార్నర్ మరియు ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ ప్రకారం, ఎందుకంటే ఇది ఎంట్రన్స్ అన్నమాట, గ్రాండ్ ఎంట్రన్స్ ఇదే కాబట్టి ఎంట్రన్స్లో ఇక్కడ నుంచి టూ సీటర్ ఇక్కడికి వచ్చేటప్పుడు కార్నర్ ఎలాగో కార్నర్ వేస్తాం. One two three four five, five seater. ఏదైతే మీరు చూస్తున్నటువంటి కృష్ణుడు బొమ్మతో ఉన్నటువంటి wall paper, beautiful wall paper చూస్తా ఉన్నారు. ఇక్కడ నుండి అక్కడ వరకు ఫైవ్ సీటింగ్, ఇక్కడ వచ్చేటప్పటికి కార్నర్, ఇటు వచ్చేటప్పటికి టూ సీటర్. టూ సీటర్లో సోఫా కమ్ బెడ్ ఆప్షన్ పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎదురుగా టీవీ ఉంది కాబట్టి టీవీలో గంటల పాటు మూవీ చూసేందుకు, ఐపీఎల్ సీజన్ కాబట్టి క్రికెట్ చూసేందుకు కూడా టూ సీటర్లో సోఫా కమ్ బెడ్ పెట్టడం వల్ల కంఫర్టబుల్గా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ ఉన్నటువంటి స్పేస్ని కూడా యూటిలైజ్ చేసుకుంటూ ఒక పవర్ రెక్లైనర్ అనేది ఇవ్వబోతా ఉన్నాం. టోటల్ అక్కడ నైన్ సీటర్ మరియు పవర్ రెక్లైనర్ అనేది ఇవ్వబోతా ఉన్నాం. మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే మీ ఇంటీరియర్లో ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా Nooruddin furniture works interiors call చేయండి. Thank you.